హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mamidikaya thurumu pachadi అయితే చూడబోతున్నాం. అది కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా. mamidikaya thurumu pachade కాదు, mamidikaya pachadi అంటే చాలు ఏదైనా సరే ఈ ఎండాకాలంలో ఈ సీజన్ వస్తే చాలు ఏదో ఒక రకంగా చట్నీలు చేసుకొని తినాలనిపిస్తుంది. అది కూడా మామిడికాయతో చాలా చాలా ఎమోషనల్ మామిడికాయతో ఉంటది. అందరికీ కూడా చాలా ఫేవరెట్ కూడా. అది కూడా చాలా సింపుల్గా తురుము పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు అమ్మ అయితే చూపించబోతున్నారు. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఇలానే ఫాలో అవుతుండే. కొత్త కొత్త వెరైటీస్ అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మామిడికాయలు మూడైతే తీసుకున్నాము. వీటిని నీట్గా కడిగేసుకొని అది కూడా తడంతా లేకుండా ఇలా ఆరబెట్టుకొని పుల్లటి మామిడికాయలు అయితే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు మామిడికాయకి పైన అది కూడా తొడేముంటది కదా, అక్కడ నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా పొట్టు అయితే తీసేసుకోవాలి. ఇలా మూడింటిని పొట్టు తీసుకున్న తర్వాత ఇక్కడ లావుగా ఉన్న హోల్స్ ఉన్నాయి చూసారు కదా, ఇలా తురుముకుంటే మనకి మంచిగా తురుము అనేది వస్తుంది. పెద్ద పెద్దగా ఉంటేనే తురుము బాగుంటుంది అనమాట. ఇలా చూసారు కదా, ఇలా పెద్ద పెద్దగా ఉండాలి తురుము అనేది. ఇలా మొత్తం కూడా ఇలా మూడు కాయలు తురుము వేసుకున్నాము. ఇది మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇలా తురుముకున్న ఈ తురుము అనేది ఎన్ని కప్పులు అయింది అనేది ఒకసారి కొలత చూద్దాం. ఒక కప్పు అయితే వేసేసుకున్నాము, రెండో కప్పు కూడా వేసాం, మూడో కప్పు కూడా వేస్తున్నాం. ఇలా మూడు కప్పులు తురుము అయితే మనకి అయింది. ఇప్పుడు ఉప్పు కారం ఎంత వేసుకోవాలో చూద్దాం. కారం తీసుకొని దీంట్లో వేసేసుకుందాం. కారం కూడా పట్టించిన కారం, కారం ఎక్కువగా ఉన్న కారమే. రెండు వందల గ్రాములు కారం, నూట యాభై గ్రాములు ఉప్పు, ఒక స్పూన్ అయితే దీంట్లోకి బెల్లం వేసాం, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటది. పావు స్పూన్ వచ్చేసి దీంట్లోకి మెంతి పౌడర్ అయితే వేయటం జరిగింది. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. అప్పటికప్పుడు తాలింపు పెట్టుకొని వేసుకోవటానికి అనమాట. మిగతా అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వేసుకోవచ్చు. తాలింపు ముందే వేసేసుకున్నాము. అది కూడా ఆవాలు, ఆయిల్, అలానే చిన్నుల్లిపాయి, ఎండుమిర్చి, దీంట్లో చిటికెడు పసుపు వేసి తాలింపు వేసి దాన్ని కొంచెం ఆరనిచ్చిన తర్వాత తాలింపు అనేది ఇప్పుడు దీంట్లోకి డైరెక్ట్గా ఈ తురుము వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. అంతే. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా గాజు బౌల్లోకి వేసేసుకొని ఇలా బయట ఉంచుకున్న సరే ఒక మూడు రోజులు అయితే మనకి మంచిగా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటది అనమాట. చూసారు కదా, మనకి తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటది అనమాట. ఇలా తయారు చేయండి మీరు కూడా. చూసారు కదా, ఇప్పుడు మనం డైరెక్ట్ గా దీంట్లోకి అన్నం వేసేసుకొని ఇలా కలుపుకొని తింటే అసలు ఆ టేస్ట్ ఫస్ట్ ఫస్ట్ చేసుకున్న టేస్ట్ మళ్ళీ మళ్ళీ రాదు అంటే అస్సలు నమ్మరనమాట. అంత టేస్ట్ గా అంత బాగుంటది అసలు అప్పటికప్పుడు అయితే మాత్రం. ఇలా కలిపేసి మాకైతే ప్లేట్ లో పెట్టేసి ఇచ్చేసింది అనమాట. నాకు మా అన్నయ్యకి చాలా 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 బాగా నచ్చింది. మాకైతే ఈ తురుము పచ్చడి అనేది మామూలుగా మేము ఎప్పుడూ చేసుకుంటాము, చాలా చాలా బాగుంటది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీ ఫేవరెట్ కూడా అయిపోతుంది అనమాట. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలానే ఫాలో అవుతుండండి. కొత్త కొత్త వెరైటీస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.